నెలలోగా పంచాయతీలకు నిధులు ఇవ్వకుంటే సర్పంచ్లతో పరేడ్ చేస్తా అని భారతీయ జనతా పార్టీ నాయకుడు ఆ కేంద్ర సహాయ మంత్రి bandi sanjay గారు అయితే గట్టిగానే మాట్లాడిండు. ఏమంటుండు? రాష్ట్ర ప్రభుత్వానికి bandi sanjay హెచ్చరిక, అన్ని పార్టీలు బలపరిచిన సర్పంచ్లు కలిసి రావాలని పిలుపు, గ్రామాలకు ఫండ్స్ ఇచ్చాకే ఎంపీటీసీ ఎన్నికలు పెట్టాలని డిమాండ్. సో మనం తమ్నేల్ మీద పెట్టింది అదే. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏవైతే ప్రకటించారో మేజర్ చిన్న గ్రామ పంచాయతీలకు ఐదు లక్షలు, పెద్ద గ్రామ పంచాయతీలకు పది లక్షలు ఇస్తానని ప్రకటించిండో అవి ఇచ్చిన తర్వాతనే ఎంపీటీసీ ఎన్నికలకు రావాలని, లేగా లేని పక్షాన అన్ని పార్టీలు బలపరిచినటువంటి సర్పంచులు ఆ ఏకతాటి మీదకి వచ్చి పరేడ్ చేయాలని bandi sanjay గారు అంటున్నారు. సో అట్లనే మనం దాన్ని కూడా అంగీకరిద్దాం. రాష్ట్ర ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా అవి ఇవ్వాలి. అట్లనే bandi sanjay గారు అండ్ రఘునందన్ రావు గారు అండ్ కొంతమంది భారతీయ జనతా పార్టీ నాయకులు, ముఖ్య నాయకులు జిల్లా కేంద్రాలకు పోయి ప్రెస్ మీట్లు పెట్టి మరి ప్రచారాలు చేసి మరి కూడా చెప్పారు. వాళ్ళు కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించిన జాగల ఇరవై ఐదు లక్షల రూపాయలు సహాయం చేస్తాం మేము, కేంద్రం నుంచి తీసుకొస్తాం లేకపోతే రాష్ట్రం నుంచి తీసుకొస్తామని ఆ ఆఫర్లు చేసారు. సో అవి కూడా ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుతున్నా. భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి, మీరు బలపరచలే వాస్తవానికి, మీ బలంతో ఏం వాళ్ళు గెలవలే, కానీ వాళ్ళ సొంత కష్టంతో గెలిచినప్పటికీ పాపం వాళ్ళకి ఆ సింబల్లు కాదని వేరే పని చేసడానికి వాళ్ళకి అభిమానం, వాళ్ళకి ఆత్మాభిమానం ఒప్పుకోదు. సో మీరు ఎక్కడైతే మా అభ్యర్థులు వీళ్ళు మా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు అని చెప్పుకుంటారో అక్కడ మీరు ఇస్తా అన్నటువంటి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నా. ఇయ్యని పక్షాన భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు కూడా రోడ్డు మీదకి రావాలని కోరుకుంటున్నా. ఇది ఖచ్చితంగా ఇప్పుడు ఖచ్చితంగా చేయాలి. ఇటు కాంగ్రెస్ వాళ్ళు అదే పని చేయాలి, భారతీయ జనతా పార్టీ వాళ్ళు అదే పని చేయాలి. మరి ఎవరిని విడిచిపెట్టడానికి లేదు. ఐదు లక్షలు పది లక్షలు ఇస్తా అన్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవ్వాలి. ఇరవై ఐదు లక్షలు ఇప్పిస్తామని చెప్పినటువంటి bandi sanjay కానీ రఘునందన్ రావు గారు కానీ ఆయా గ్రామ పంచాయతీలకు ఆ ఇరవై ఐదు లక్షల రూపాయల ఆ నిధుల సహాయం అనేది ఖచ్చితంగా చేయాలని కూడా ఈ సందర్భంగా కోరుతున్నా. సో నెల రోజుల్లోగా గ్రామ పంచాయతీలన్నిటికీ కూడా నిధులు మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర మంత్రి bandi sanjay అంటే హెచ్చరించుడు. పరేడ్ చేస్తా అంటుండే. ఇంకా తప్పకుండా ఆ పరేడ్కి అందరం కలిసిపోవాలి. అదే పరేడ్లా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఒక ఫ్లెక్సీ, bandi sanjay అన్న పక్కకే పెట్టుకొని భారతీయ జనతా పార్టీ నాయకులు ఎప్పుడు ఇస్తారని అదొక ఫ్లెక్సీ పెట్టుకొని పోదాం మనం. ఇది ఇదో ముచ్చట. ఇంకేంది, రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు లక్షల ఇందిరమ్మ ఇల్లు కడతాం, త్వరలో పింఛన్ల పెంపు, ఈ అంశంపై సీఎంతో చర్చించిన మంత్రి.